Hello everyone, welcome back to our channel. ఈరోజు ICMR NIRT నుంచి వన్ నోటిఫికేషన్ రావడం జరిగింది. Indian Council of Medical Research, అదేవిధంగా దానికి సంబంధించిన National Institute for Research in Tuberculosis సంబంధించి LDC, UDC మరియు అసిస్టెంట్ జాబ్స్కి నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఏంటి, తర్వాత దీంట్లో ఎటువంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి, అలాగే ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, నెక్స్ట్ మనం ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు అన్ని డీటెయిల్స్ చూసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇటువంటి జాబ్స్ అప్డేట్స్ అనేటివి రెగ్యులర్గా రావడం జరుగుతుంది. ఎక్కడైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ, తర్వాత ఏదైనా జాబ్ నోటిఫికేషన్ కానీ రావడం జరుగుతుంది. ఇటువంటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, వివరాలకు వెళ్ళిపోదాం. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఫర్ ఐసీఎంఆర్కి సంబంధించి National Institute for Research in ట్యూబర్క్లోసిస్కి సంబంధించి వేకెన్సీ రావడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్స్కి ఎక్కడ పనిచేస్తుంది ఐసీఎంఆర్ అనేసి నేషనల్ చూడండి ఇక్కడ National Institute for Research in Tuberculosis, Chennai, working Health and Family Welfare, Government of India. ఓకేనా, Ministry of Health and Family Welfare, Government of India నుండి ఇది వర్క్ చేయడం జరుగుతుంది. ఓకేనా, ఇనిషియల్గా ఈ ప్రాసెస్ అనేది ప్రొబేషన్ పీరియడ్లో ఉంటుంది. ఆఫ్టర్ that మనకు రెగ్యులర్ చేస్తారండి. ఓకేనా, చూడండి ఈ నోటిఫికేషన్కి డేట్స్ అనేది ఇంకా మెన్షన్ చేయలేదు. I think ఈ వీక్లోనే డేట్స్ అన్ని ప్రొవైడ్ చేస్తారు. అప్పుడు మనం వీడియో డిస్క్రిప్షన్ కింద మనకు లాస్ట్ డేట్ అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది. ఓకేనా, చూడండి website link open for online will be provided soon అని చెప్పారు. ఓకే, నెక్స్ట్ డీటెయిల్స్లోకి చూసుకుంటే నేమ్ ఆఫ్ the post వచ్చేసి అసిస్టెంట్ పోస్ట్. అసిస్టెంట్ పోస్ట్లో మనకు pay matrix 6th of level 6 of 7th CPC అన్నారు కదా, 35,400 నుంచి 1,12,400 రూపీస్ వరకు ఉంటుంది. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చూసుకుంటే 5 వేకెన్సీస్ ఉన్నాయి. OBC 1, UR 4. Minimum bachelor degree ఉండాలి, 3 years of bachelor degree ఉండాలి. దాంతోపాటు working knowledge of computer, MS Office, PowerPoint అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ అప్పర్ డివిజనల్ క్లర్క్ యూడీసీకి సంబంధించి మనకు గ్రూప్ సి లెవెల్ పోస్ట్ అండి. తర్వాత పే మ్యాట్రిక్స్ వచ్చేసి దీనికి 4th level, level 4 ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. ఒక పోస్ట్ ఉంది. ఏజ్ అనేసి 27 ఇయర్స్ మ్యాక్సిమం ఏజ్ లిమిట్గా చేశారు. డిగ్రీకి సంబంధించి యూనివర్సిటీ రికగ్నైజేషన్ ఉండాలి. అలాగే ఒకటి ఇక్కడ పాయింట్ ఉందండి, టైపింగ్ స్పీడ్ మాత్రం మనకు నాలెడ్జ్ ఉండాలి. ఓకేనా, దీనికి సర్టిఫికేట్ ఎటువంటి అవసరం లేదు. అలాగే ఎల్డీసీకి సంబంధించి మనకు గ్రూప్ సి కేటగిరీ కింద తీసుకోవడం జరుగుతుంది. 12th class pass అవ్వాలి, 10 పోస్ట్ ఉండడం జరుగుతుంది. అన్రిజర్వ్డ్ కోటా కింద మనకు 6, ఓబీసీకి 2, ఎస్సీ 1, ఈడబ్ల్యూఎస్కి 1 ఉంది. 12th class pass అవ్వాలి. అలాగే దీంట్లో 35 words per minute in English లేదా 30 వర్డ్స్ పర్ మినిట్ హిందీలో మనకు కంప్యూటర్ టైపింగ్ అనేది వచ్చి ఉండాలని చెప్తున్నారు. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒక ఇంటిమేషన్ స్టార్ అన్నట్టుగా చెప్పారు. ICMR NIRT reserve right to increase or decrease the number of vacancies అని కూడా చెప్పారు. ఓకేనా. ఈ వ్యాకెన్సీస్ పెరగొచ్చు లేదంటే తగ్గొచ్చు. అలాగే ఎలా అప్లై చేయాలి అనేసి నేను ఇక్కడ ఈ నోటిఫికేషన్ ఒక వెబ్సైట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే డేట్స్ కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. వన్స్ డేట్స్ అనేవి వాళ్ళు ప్రొవైడ్ చేసిన తర్వాత నెక్స్ట్ అన్రిజర్వ్డ్ కోటాకి సంబంధించి ఓబీసీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 2000 ఫీజు అనేసి చెప్పారు, application fee. SC women candidates మాత్రం 1600 రూపీస్ పే చేయాలి. ఓకేనా. దీని సిలబస్ ఏంటి, అలాగే ఎలా అప్లై చేయాలి, నెక్స్ట్ ఇది సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందని చూసుకుంటే చూడండి, selection procedure for post of అసిస్టెంట్కి సంబంధించి చూడండి, tier 1 computer based exam of MCQs అని చెప్పారు. టైర్ 2 ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుందని చెప్పారు. అసిస్టెంట్ పోస్ట్కి కనుక మనకి చూసుకున్నట్టయితే దీంట్లో ఇలా 4 సెక్షన్స్ అనేసి ఇచ్చారు. English language, general knowledge including current affairs, intelligence and reasoning, computer aptitude, quantity aptitude, ఇలా 20 నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈచ్ పార్ట్కి 20 క్వశ్చన్స్ 20 మార్క్స్ ఉంటాయి. 90 మినిట్స్ ఆఫ్ టైమ్. చూడండి ఇక్కడ there will be no section wise qualifying marks అని చెప్పారు. ఓకేనా. సెక్షన్ వైజ్ క్వాలిఫైయింగ్ మార్క్స్ అవసరం లేదు మనకు. మినిమం అమౌంట్ ఆఫ్ మార్క్స్ అనేది కట్ ఆఫ్ అనేది వీళ్ళు పెట్టడం జరుగుతుందని కూడా మెన్షన్ చేశారు. నెక్స్ట్ చూడండి, మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి 50% ఉండాలి. అలాగే ఇక్కడ నెగిటివ్ మార్క్ 0.25% ఉందని కూడా వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. ఓకే, దాని తర్వాత ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, టైపింగ్ స్పీడ్ లెక్కించడం జరుగుతుంది. అలాగే ఎక్సెల్ ప్రిపరేషన్ షీట్స్ అనేసి మనకు రావాలి అని చెప్తున్నారు. ఇది కూడా 20 మార్క్స్కి ఉంటుందని చెప్తున్నారు. 60 minutes of time. Okay, next మనకు నెక్స్ట్ పోస్ట్కి, ఓకేనా, ఎల్డీసీ పోస్ట్కి అండ్ యూడీసీ పోస్ట్కి సంబంధించి ఇందాక అసిస్టెంట్ చూసాం కదా, ఇప్పుడు ఎల్డీసీ అండ్ యూడీసీ పోస్ట్కి సంబంధించి ఎలా ఉంటుంది దీని సిలబస్ అని చూస్తే సేమ్ యాజ్ అబోవ్ అండి. Section A English, general knowledge, తర్వాత intelligence and reasoning, computer aptitude, quantitative aptitude ఉండడం జరుగుతుంది. Same to same syllabus level అనేది కొంచెం డిఫికల్ట్ టు మోడరేట్ ఉంటుంది దానికి దీనికి కంపేర్ చేసుకుంటే. ఓకేనా. దీనికి కూడా same as usual minimum qualifying marks unreserved candidate 50%, SC candidates 40% అని చెప్పారు. అలాగే స్కిల్ టెస్ట్ అనేది టైపింగ్ స్పీడ్లో మనం మాత్రమే దీంట్లో ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ సిలబసెస్ కూడా ఇచ్చారు చూడండి. ఇంగ్లీష్కి సంబంధించి మనకి ఇవన్నీ తెలిసే ఉంటాయి ఆటోమేటిక్గా, బ్యాంకింగ్ సంబంధించి ఎవరైనా సరే. అలాగే నెక్స్ట్ ఏదైనా సంస్థలలో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్కి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా ఇలానే ఉంటాయి కదా, దాని సిలబస్ ఇచ్చారు. వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్, సినానిమ్స్ ఇంగ్లీష్కి సంబంధించి, అలాగే ఇవన్నీ జనరల్ హిస్టరీ, జియోగ్రఫీ, అలాగే ఈ రీజనింగ్కి సంబంధించి, కంప్యూటర్ యాప్టిట్యూడ్కి సంబంధించి, క్వాంటిటివ్ సంబంధించిన మ్యాథ్స్ ఇచ్చారండి. ఇక్కడ మ్యాథ్స్ కొంచెం టచ్ అవుతుంది. ఎల్సిఎమ్స్, HCF తర్వాత ఇవి. ఓకేనా? నెక్స్ట్ సెంటర్స్ కూడా ఇంటిమేట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే ఏజ్ లిమిట్ విషయానికి వస్తే 5 years of age relaxations ఉంటుంది. Up to 27 years maximum limit age ఇచ్చారు కదా, అక్కడ నుంచి 5 years SC క్యాండిడేట్స్కి, OBC candidates 3 years అని ఇచ్చారు. నెక్స్ట్ మనకు ఈ నోటిఫికేషన్లో ఇంకా వేరే డీటెయిల్స్ ఏం లేవండి. వన్స్ మనకు ఎగ్జామ్ ఆన్లైన్ అప్లికేషన్ డేట్ అనేది వాళ్ళు మెన్షన్ చేశాక నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది డిస్క్రిప్షన్లో. ఓకేనా? ఓకే అండి, ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ICMR నుంచి నిన్ కానీ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్కి సంబంధించి ఇలా చాలా రకాల నోటిఫికేషన్స్ రెగ్యులర్ విధానంలోనే భర్తీ చేయడం జరుగుతుంది. వన్స్ ఇటువంటి నోటిఫికేషన్కి క్రాక్ చేయడానికి మీరు కష్టపడండి. ఓకేనా? ఓకే అండి, thank you for useful information. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి జాబ్ అప్డేట్స్ మనకు ఇంకా చాలా రాబోతున్నాయి. Okay, thank you, have a nice day.